టైం వచ్చి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. పిల్లలేమో వెళ్ళిపోయారు స్కూల్కి. ఇంకా వాళ్ళకి నేను లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా వెళ్ళేసి వాళ్ళకి బాక్స్ ఇచ్చేసి రావాలి. ఇంక ఈ హడావుడి స్టార్ట్ అవుతుంది. పిల్లలు ఉన్నప్పుడే వాషింగ్ మిషన్కి ఏమో బట్టలు అయితే వేసేసాను, అవేమో తిరుగుతూ ఉన్నాయి. ఆ పని అక్కడికి అయిపోతుంది. రోజు వంట ఏం చేయాలని పెద్ద టాస్క్ అండి. పిల్లలు ఒకటి ఒక మా పాప ఏమో పప్పు అది తినదనమాట. మా వాడికేమో పప్పు కావాలి, ఆ పిల్లకేమో తాలింపులు అవి కావాలి. ఇంక ఎలాగా అని ఇంకా ఇద్దరికి అడ్జస్ట్ చేస్తూ చేసేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంక పిల్లలకి దోశలు వేసి ఇచ్చి రెండు దోశలు మిగిలాయి అనమాట. అవి ఉంచుకున్నాను. ఇంకా పెరుగు రాత్రి కొంచెం రైస్ మిగిలిందండి, ఇంకా పెరుగన్నంలాగా మజ్జిగలాగా కలుపుకున్నాను. మనం అంతే కదా, ఇంట్లో ఇంకా మిగిలింది సగిలింది ఇంక మనం తినేస్తాం సరిపోతుందని, ఇంక మళ్ళీ ఎందుకులే చేసుకోవడం అని హ్యాపీగా ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. దోశలతోటి మజ్జిగన్నం అంటే అదే మజ్జిగన్నం తింటూ దోశలు మధ్యలో అలాగ చట్నీతో నంచుకుంటూ ఉంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, తెలియకపోతే చాలా బాగుంటుంది. ఇంక ఇదండి, ఇంక ఈరోజు వంట స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఇంకా వంట స్టార్ట్ చేస్తూ మీతో నేను కొన్ని మా విషయాలు డిస్కస్ చేస్తాను. ఏం లేదండి, మామూలుగా అందరి ఇళ్లల్లో ఉండేది ఏంటంటే మనము ఇంటి అవసరాలన్నీ తీర్చుకుంటూ నెలకి ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, ఒక మిడిల్ క్లాస్ ఇల్లాలుగా అందరూ అనమాట, మన నాతో పాటు అందరూ కూడా ఎలా పొదుపు చేసుకుంటారో ఏమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎలా పొదుపు చేస్తాననేది ఈ వీడియోలో మీతో వంట ప్రిపేర్ చేస్తూ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఎలా చేస్తానంటే, మా వారు మంత్లీ ఏంటంటే నాకు అకౌంట్లో వేస్తారండి. శాలరీ రాగానే నాకు ఇంటి ఖర్చులకి అన్నీ నేనే మెయింటైన్ చేసుకుంటాను. ఆయనకి టైం ఉండదు, సరిపోతుంది. మొత్తం ఇంటికి కావాల్సిన సామాన్లు కానించి పిల్లల కానించి అన్నీ నేనే చూసుకుంటుంటాను. అందుకని మంత్లీ ఇంత అమౌంట్ అని నాకు వేసేస్తారనమాట. నేనేం చేస్తానంటే అది అకౌంట్లోనే ఉంటుంది. నాకు ఇంటి ఖర్చులకు మామూలుగా ఖర్చులకి ఎంత కావాలో అంత డ్రా చేసేసుకొని, ఇంకా హౌస్ రెంట్ కానీ, పా పాలు అంటామా, నేను ప్యాకెట్ పాలే వాడతాను డైలీ. కరెంటు బిల్లు కానించి హౌస్ రెంట్ కానించి చీటీలు అంటే చిన్న చిన్న చిట్లు వేస్తాం కదండి ఇట్ల కాడ, ఆ చీట్లు కానించి ఇంకా పొదుపు అంటాం కదా, ఇప్పుడు పొదుపు సంఘాలు ఉన్నాయి కదా, అందరూ ప్రతి ఒక్కరూ చేరుంటారు. <laughs> మిడిల్ క్లాస్ వాళ్ళంతా మనందరికీ పొదుపులో లేని వాళ్ళంటూ ఉండరు. పొదుపు కానీ అన్నీ నేను అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఫోన్ బిల్లు కానించి టీవీ యొక్క రీఛార్జ్ కానించి ఇంకా ఏ అవసరమైన, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పిల్లలకు స్నాక్స్ కొనాలన్నా షాప్కి వెళ్ళినా కానీ నేను మామూలుగా మెయిన్ పెద్ద షాప్కి వెళ్తాం కదా, ఏదైనా స్నాక్స్ మరిగిన తీసుకుంటాము, బేకరీకి వెళ్తాము, అక్కడ కూడా నేను ఫోన్ నుంచే ట్రాన్స్ఫర్ చేస్తానన్నమాట. చేయంగా ఆ మంత్ అంతా అయిపోయినాక నాకు అకౌంట్లో ఎంత మిగులుతుందో అది నేను పొదుపు చేసిందని నేను లెక్కేసుకుంటానండి. ఎందుకంటే చేతిలో అమౌంట్ అనేది నేను ఉంచుకుంటానన్నమాట. ఏ ఖర్చు ఎలాగుంటుందో దాన్ని పక్కన ఇంతని డ్రా చేసి పెట్టుకుంటాను. అది అవసరాలకి ఇంటికాడ ఏదైనా కూరగాయలకు కానీ అర్జెంటుగా ఏదైనా కొనాలని ఇంటికాడికి వచ్చి కొనాలనుకున్నవి కొనుక్కుంటూ ఉంటానన్నమాట. నా విధంగా ఇలా ఎవరైనా పొదుపు చేస్తారో ఏమో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలాగే మెయింటైన్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే మనకి చేతిలో మినిమం ఇంత అమౌంట్ అని ఎప్పుడు మన దగ్గర పెట్టి పెట్టుకోవాలి. అది మిగతావన్నీ ఇప్పుడంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో చేసేసుకుంటున్నాము. అలాగా ఒక మంత్ అయిపోయేసరికి మళ్ళీ శాలరీ వచ్చేసరికి నాకు అకౌంట్లో ఎంతో కొంత నాకైతే ఒక వన్ థౌజండ్ టూ థౌజండ్ అలా మిగులుతుంటుంది మినిమం. నేను మ్యాక్సిమం ఇంకా మిగల్చడానికి ట్రై చేస్తాను. మిగిలినప్పుడు అదేం చేస్తానంటే నాకు రెండు అకౌంట్లు ఉన్నాయండి. ఒకటేమో నేను ఇలాగా మా వారు శాలరీ వేస్తే నాకు వేసేదానికి వాడుకుంటాను. ఒక రెండేంలేండి మూడు ఉన్నాయి. ఇంకోటి వచ్చి నా అంటే మా ఈఎంఐలకి వాటికి సంబంధించి ఒక అకౌంట్ ఉంటుంది. నా మెయింటెనెన్స్కి ఇంటికి వీటికి ఇంటికి కట్టేదానికి హౌస్ రెంట్ ఇవన్నీ కట్టేదానికి ఒక అకౌంట్ ఉంటుంది. ఒకటేమో నార్మల్ అకౌంట్ ఒకటి ఉంటుందన్నమాట. అది పొదుపు అకౌంట్, అంటే మహిళా పొదుపు గ్రూప్లో చేరినప్పుడు తీసిన అకౌంట్ అనమాట. దాన్ని నేను పొదుపుకే వాడుకుంటాను. పొదుపు అకౌంట్ని పొదుపుకే యూస్ చేస్తాను అనమాట. అది ఎలాగంటే ఇప్పుడు ఈ మంత్ అయిపోగానే దీంట్లో అమౌంట్ మిగులుతుంది కదా, ఈ అమౌంట్ని నేను ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎంతైనా మిగలనివ్వండి, అది రెండు వేలు కానివ్వండి, మూడు వేలు కానివ్వండి, వెయ్యి కానివ్వండి, ఐదు వందలు కానివ్వండి, ఒక్కోసారి ఐదు వందలు వెయ్యి కూడా మిగులుతుంది అంత అయిపోయి. దాని వరకు నేను ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకుంటాను. క్యాష్గా నేను మిగల్చలేనండి, అది ఖర్చు అయిపోతూ ఉంటుంది. మిగిల్చిన అది ఇంట్లో ఉంచి పెట్టుకుంటాను, అలాగే ఏ అవసరం ఎలాగవుతుందోనని అది అనమాట. అలాగా ఒక అలాగా నేను అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక టూ త్రీ మంత్స్ అయినాక ఎంత మిగులుతుందో చూసుకొని దానికి సరిపడా నేను ఏదో ఒకటి ఉపయోగపడే విధంగానే తీసుకుంటానండి. అది ఏం చేస్తాననేది ఇంకొక వీడియో మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. అలాగే నేను మిగుల్చుకున్న అమౌంట్తో నేను ఏం చేశాను దాన్ని మీ అందరికి చూపిస్తాను. అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా ప్రతి ఇంట్లోనండి ఎంతో కొంత మనకి నెలకి ఇంతనిస్తారు. నా నేనంటే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తే ఆ అకౌంట్లోనే పొదుపు చేసుకుంటాను. ఒక అకౌంట్ దానికంటూ పక్కన పెట్టేస్తాను. మిగతా కొన్ని మామూలుగా ఇళ్లల్లో అయితే ఒక హుండీ పెట్టుకోండి. హుండీ పెట్టుకున్నామంటే మనకి ఎంత మిగులుతుందో ఒక నెల అయిపోయే లోపల ఎంతైనా కానివ్వండి, మినిమం హండ్రెడ్ రూపీస్ అయినా కానివ్వండి, హుండీలో వేసి పెట్టేసుకోండి. వన్ థౌజండ్ కానివ్వండి, ఎంతైనా కానివ్వండి, ఆ హుండీలో వేసి పెట్టేస్తే ఇంక తీలేము, అక్కడ ఉండిపోతుంది. ఆ విధంగా పొదుపు చేసి పక్కన పెట్టుకోండి. ఏదో ఒక ముఖ్యమైన వాటికి బాగా ఉపయోగపడుతుంది. మనకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం పెద్ద పెద్ద ఆస్తులు కొనలేము, వాటి వల్ల ప్లాట్లు కొనలేము, కానీ మనకు తోచినవి మనకి ఇంటికి సరి అవసరమయ్యే, మన పిల్లలకి అవసరమయ్యే ఏదో ఒకటి ఒక వస్తువు రూపాన చేసి ఆడ పెట్టుకోవచ్చండి. అది ఏంటి అనేది నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను డీటెయిల్గా చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ విధంగా పొదుపు చేసుకుంటానండి. నాకు ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు. నాకు మూడు అకౌంట్లు ఉంటాయి. ఓ అమ్మ మూడు అకౌంట్లు అనొద్దు, అవేం పెద్ద బ్యాలెన్స్లు ఉండవులేండి. ఒక అకౌంట్ ఏంటంటే ఈఎంఐకి వాటికి యూజ్ చేస్తానన్నమాట. ఏమన్నా కొన్నప్పుడు వాటికి బండి ఉందన్నమాట, బండి ఈఎంఐకి. ఇంకా ఏంటంటే ఈ మధ్య స్కూటీ తీసుకున్నాను చెప్పాను కదా, దానికి కూడా ఈఎంఐ అనమాట. దానికి ఒక అకౌంట్ అనమాట. ఆ రెండిటికి ఆ రోజు అయ్యేసరికి దానికి నేనే ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకుంటాను అనమాట అమౌంట్ని. మిగతాది ఏంటంటే నేను ఇంకా మనది ఎంతగా హౌస్ రెంట్ హౌస్ అనమాట. ఇంకా అన్నిటికీ హౌస్ రెంట్కి అన్నిటికీ ఇవన్నీ పోను అన్నీ జాగ్రత్తగా చూసుకొని మనకి ఎంత మిగులుతుందో అయిపోయేసరికి దాన్ని వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి ఈ అకౌంట్ని ఖాళీ చేసి పెట్టేస్తాను. మళ్ళీ మా వారు శాలరీ వచ్చి వేసినాక మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదండి నా ప్రాసెస్. మీకు ఏదన్నా యూజ్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఎవరికో ఒకరికి ఒక్కరికైనా యూజ్ అవుతుంది నేను చెప్పేది. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎంతో కొంత అంత మిగిలి ఎంతో మిగిలిచ్చి మనము ఒక పక్క పెట్టామంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఎంతైనా ఖర్చేనండి, సంపాదిస్తేనే కాదు ఈ రోజుల్లో ఎంత సంపాదించనివ్వండి, మనము జాగ్రత్తగా మిగి ఖర్చు చేస్తూ ఉన్నా కానీ మిగిలింది కూడా మనం సంపాదించిన లెక్కే వస్తుంది. అది మనము మన పొదుపు అనేది కూడా మనము ఒక రకంగా అది మన సంపాదనే. లేదు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసామనుకోండి, అది ఉన్నది అయిపోద్ది, ఇది అయిపోద్ది, మళ్ళీ ఏందంటలా నెల వచ్చేసరికి మళ్ళీ ఏం అర్థం కాదనమాట. అలా కాకుండా ఉన్న దాంట్లోనే మనం ఖర్చులు తగ్గించుకొని మిగిలిస్తే అది కూడా సంపాదన కిందే వస్తుందని నేను అనుకుంటాను. మీలో ఎంతమంది ఈ విధంగా అనుకుంటారో చెప్పండి. ఈ విషయాన్ని ఎందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది అందుకని చెప్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఫాలో అవ్వండి. నాకు తెలిసింది మీతో ఇన్ని రోజులకి నా వీడియోలో ఫస్ట్ టైం మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మంచి మంచి టాపిక్స్తో ఇంకా నేను మీ ముందుకు ఇంకా కొన్ని విషయాలు మాట్లాడతాను. నేను ఏ విధంగా పొదుపు చేశానని చెప్పాను కదా, దాంతో ఏం కొన్నాను అవి కూడా మీకు చూపిస్తాను. అవి నేను ఏ విధంగా ఎందుకు కొన్నాను, ఏ విధంగా నేను దాచిపెడుతున్నాను అనేది కూడా చూపిస్తూ మీతో డిస్కస్ చేస్తాను. ఇంకపోతే ఇక్కడ వంటకాడికి వచ్చేద్దాము. టమోటా పప్పు చేసేసాను. మా వాడికి ఇష్టమని. మా పాప అయితే ఈరోజు మొహం నల్లగా పెట్టేస్తుంది, క్యారేజీలు ఏమో సర్దేస్తున్నాను. కానీ తినాలండి అసలు పప్పు అన్ని రకాలు తినాలి కదా. ఇంకా యాపిల్ ఆరెంజ్ ఉంటే వాళ్ళకి కట్ చేసేసి రెండు బాక్సుల్లో పెట్టేశాను. ఇంకా టమోటా పప్పుకి వాళ్ళకి స్నాక్గా ఇంకా ఇవి ఉంటాయి కదా కార్న్ ఫ్లేక్స్, ఇక్కడ దొరుకుతాయండి షాప్లో, చాలా టేస్ట్గా ఉంటాయి. ప్యాకెట్ ట్వంటీ రూపీస్ ఉంటాయన్నమాట. ఒక రెండు మూడు ప్యాకెట్లు తెచ్చేస్తుంటాను వీళ్ళకి స్నాక్గా పెట్టేదానికి. చాలా టేస్ట్గా బాగుంటాయి, కారం ఎక్కువ ఉండవు. ఇంకా అవి పెట్టి ఇంకా అవి అలా నంచుకొని ఏమన్నా ఉంటే మా పాప తినేస్తుందిలేండి, మరీ అంత మారం చేయదు, తినేస్తుంది. ఇది పాప బాక్స్ అనమాట, ఇది మా బాబుది అనమాట. ఎయిత్ క్లాస్లో తీసుకున్నాను, వాడికి అదే సరిపోతుంది. వాడికి ఏమి ఒట్టి అన్నమేనండి, పప్పు అన్నం పెడితే చాలు, వాడికి ఏం పడలేదు. కాకపోతే ఆ స్నాక్స్ పెడతాను. పెరుగన్నం అస్సలు పెట్టనొద్దంటాడండి స్కూల్కి, వాడు తినడు. పెరుగన్నం పెట్టానంటే స్కూల్లో అలాగే తెచ్చేస్తాడు బాక్స్లో పెట్టుకొని, వద్దు మమ్మీ అని పెడతాడు ముఖము.
అందుకని వాడికి పెట్ట మా పాప కూడా ఖచ్చితంగా పెట్ట కొంచెం ఒక రెండు ముద్దలు కలిపి ఆమెకి పెరుగన్నంలా కొంచెం కలిపి పెడతానండి. ఆ పా మా పా ఇద్దరికి రెండు రకాలు అనమాట అండి. ఇద్దరు ఉన్నా కానీ నాకు రెండు అర్థమే కాదనమాట. ఎలాగో బ్యాలెన్స్ చేస్తూ వాళ్ళకి పెడుతుంటాను. ఇదండి ఇంకా ఈరోజు క్యారేజ్ ఈ విధంగా సర్దేసి ఇంకా నేను రెడీ అయిపోయి వెళ్ళిపోయి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి రావాలి. అక్కడికి ఆ ఆ పని అక్కడికి మధ్యాహ్నం అవుతుందండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా ఆ ఇంట్లో పనులు అవి అయిపోతాయి. ఆ తర్వాత ఇంకేమన్నా కావాల్సినవి అవి ఇవి ఆ తర్వాత పనులు అవి చూసుకుంటుంటా. అవి కూడా తర్వాత ఇంకో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు నా టాపిక్ నేను చెప్పింది మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నాలాగా ఈ అకౌంట్లో ఇలాగ పొదుపు చేసేవాళ్ళు ఎవరు ఉండరేమో అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా చెయ్యండి. ఏదో ఒక విధంగా మీకు తోచిన విధంగా ఎలా తోస్తే అలాగా ఎంతో కొంత మిగిల్చుకొని పొదుపు చేసుకుంటూ ఉండండి. చాలా యూజ్ అవుతుంది. ఒక మన కష్టకాలంలో ఏదో ఒక టైంలో తప్పకుండా ఆ అమౌంట్ మనకి యూజ్ అవుతుంది. దాన్ని మనం ఇంకా ఏదో ఒక రూపాన పక్కన పెట్టామంటే ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇంక చెప్పనక్కర్లేదండి. వాళ్ళ కోసం తప్పకుండా మనకు తగినట్టు మనం ఎంతో కొంత దాచిపెడుతూ ఉండాలి. వాళ్ళు పెద్ద అయ్యేకాడిగా అంటే వాళ్ళకి ఒక ఏజ్ మ్యారేజ్ ఏజ్ వచ్చేసరికి మనం ఏదో ఒకటి రూపాన వాళ్ళకి ఇంత అమౌంట్ అని చేసి వాళ్ళ కోసంగా చేసి పెట్టాలనేది నేను అనుకుంటాను. తప్పకుండా నేనేం చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఏం తీసుకున్నాను, నేను ఏ పర్పస్ మీద తీసుకున్నాను అవన్నీ కూడా చెప్తాను. ఓకేనండి. ఇది ఇంకా క్యారేజీలు సర్దేశాను. ఇంకా నేను రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. మా పాప ఏమో రెండు బాటిల్స్ మార్నింగ్ ఎత్తుకెళ్ళిపోతుంది అనమాట. ఒక దాంట్లో కోల్డ్ వాటర్ పోసుకుంటుంది, ఒక దాంట్లో మామూలు పెట్టుకుంటుంది. మా వాడేంటి ఒక బాటిల్ ఎత్తుకుని ఒకటి నువ్వు దే మమ్మీ అని చెప్తాడనమాట. సరేలేని వాడికి కూడా మూడు ఐస్ క్యూబ్స్ వేసేసి బాటిల్ రెడీ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా వెళ్ళేసి వాళ్ళకి బాక్స్ ఇచ్చి వచ్చేసానంటే ఆ రోజుకి ఆ ప్రాసెస్ అస్సలు బాక్స్ వాళ్ళకి ఇచ్చి వచ్చిందాకా హమ్మయ్య అనిపిస్తుందండి నాకు. అప్పుడు దాకా హడావుడి హడావుడిగా ఉంటుంది. ఇదివరకైతే మార్నింగే క్యారేజ్ పెట్టేసేదాన్ని, అప్పుడు అంత అనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు క్యారేజ్ పెట్టుకొని ఇంకా అదొక ఏదో పెద్ద పని నాకే హెవీగా అనిపిస్తుంది. కానీ అదొక సాటిస్ఫాక్షన్. పిల్లలు వేడి వేడిగా తింటారు కదా, వాళ్ళు కూడా ఏదైనా పని ఉన్నప్పుడు నేను మార్నింగ్ ఎత్తుకెళ్తాను కదా, వాళ్ళు అస్సలు అయితే సరిగా తినలేదండి ఈ మధ్య. ఒక రోజు అయితే మమ్మీ బాగాలేదు మమ్మీ, చల్లగా ఉంది, నువ్వు తెచ్చినప్పుడు ఇలా అలవాటు అయిపోయిందని భలే బాధేసిందండి అలా చెప్పేసరికి. అందుకని ఇంకా ఇలాగే హ్యాపీగా వాళ్ళకి పిల్లల ఆరోగ్యమే కదండి మనకు కావాలి, వాళ్ళ కోసమే కదా మనం ఎంత చేసినా. ఇంక ఇదిగో బట్టలు కూడా ఆరిపోతున్నాయి, ఇంక క్యారేజ్ ఇచ్చి వచ్చేస్తానండి. ఓకేనండి, ఇంక ఇది ఈరోజు Vlog. Thank you అండి, thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much. Bye.